హలో బొమ్మ, అందాల ముద్దు గుమ్మ, కోహినూరు డైమండ్లా దగదగా మెరిసిపోతున్నావు.
ఏ మిస్టర్,
ఎవరువే నువ్వు? మనసిచ్చిన వాడి కోసం ఇంతలా ఆశగా ఎదురు చూస్తున్నావు. మనసిచ్చిన వాడి కోసమా లేక నాలాంటి మగసిరి ఉన్న మగాడి కోసమా?
మిస్టర్, బొల్లు ఎలా ఉంది?
చిరాకు పడకే చిత్రాంగి, కోపంలో కూడా కాక పుట్టిస్తున్నావు. నాలోనే కామాంధుణ్ణి నిద్రలేపుతున్నావు.
ఛీ, దుర్మార్గుడా, అసలు ఎవరు నువ్వు?
నీలాంటి చారులత సౌందర్యానికి సీమాంధ్ర కుర్రోణ్ణి ఈ స్టేట్ సర్కారుతో సర్కస్ ఆడుకునే బాయ్ రాఖీ బాయ్ ముద్దుల తమ్ముణ్ణి నాగు కోడి నాగునే.
అంటే ఏ పని పాట లేని బేవర్స్ బ్యాచ్ అన్నమాట తమరిది.
ఏ నేను బేవర్స్ కాదు బేబీ, నువ్వు అంటే నీ కాబోయే హుడ్బీనవుతా, నో అంటే నేనేంటో నీకు రుచి చూపిస్తా.
ఛీ, నీచుడా, అసలు నేనెవరో తెలుసా నీకు?
ఎవరివి? కాబోయే సీఎంవా లేక పిఎంవా?
నీలాంటి మృగాలను ఆడపిల్ల మీద అగత్యాలు చేసే వాళ్ళని అరికట్టించి వాళ్ళని కటకటాలో పెట్టించే నడుం బిగించిన వీరనారీన్రా.
నారి నాచారే, కలలు కంటున్నావా కామాక్షి? తప్పులు చేస్తే శిక్ష వేయడానికి ఇది రాజుల కాలం కాదు, రాక్షసుల రాజ్యం.
ఛీ, రాక్షసురా, మర్యాదగా వెళ్తావా లేదా?
వెళతానే, వచ్చిన పని ముగించుకొని అప్పుడు వెళతాను.
వద్దు, దగ్గర రాదు, నీకు దండం పెడతాను ప్లీజ్.
చచ్చే సాధిస్తావే. మల్లె పువ్వు లాంటి సుకుమార సుందర శరీరాన్ని రక్కసి పొదలు పాలు చేసుకోకు. అందాలకే అపరంజి బొమ్మల ఆనంద డోలికల్లో నన్ను మైమర్చి నీ జీవితం స్వర్గం చేసుకో.
రే సిగ్గులేదు, ఒక ఆడపిల్లని పట్టుకొని ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నావు, నువ్వు అసలు మనిషివేనా?
సరసాలాడటానికి సిగ్గెందుకే? కావాల్సింది మగతనం, అది నా దగ్గర మెండుగా ఉంది.
ఒక ఆడదాంతో ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నావు, నువ్వు వచ్చే జన్మలో పుట్టగతులు లేకుండా పోతావురా.
ఏ బొమ్మ, నువ్వు అంటే గోల్కొండ రిపేర్ చేసి నీ చేతిలో పెడతా, కాదంటే కింద మీద బీగం చేసి గుచ్చి గుర్తు పెడతా.
ఛీ! ఏయ్! సిగ్గులేదు, ఒక ఆడదాన్ని చేయి పట్టుకుంటున్నావు. నీకు ఏ మాత్రం సిగ్గున్నా మర్యాదకి ఇక్కడ నుండి వెళ్ళు.
నిన్ను చూస్తుంటే మల్లెపూల తోటకే ముచ్చటేసేలా ఉన్నావు. వాలు జడతో వయ్యారాన్ని వలకబోస్తూ చీరలో వంపు సొంపులు చూపిస్తున్న నిన్ను ఎలా వదులుతానే? ఏ ఎవడ్రా నువ్వు? మేనస్ లేకుండా అనవసరమైన టైంలో వచ్చావు.
టైగర్ టైగర్ సూర్య.
ఏ సూర్య, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నిన్ను కత్తికో కండగా నరికి నేనేంటో నీకు రుచి చూపిస్తా.
నువ్వు భయపెడితే భయపెట్టడానికి నేనేమన్నా ఓటర్ని అనుకున్నావా? ఓటర్ని షూట్ చేసి పారదొబ్బుతా.
ఏ సూర్య, ఆడపిల్ల ముందు హీరోల పోజులు కొట్టకుండా మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నిన్ను కాలగర్భంలో కలిపేస్తా.
ఏ చరిత్ర అంటే మాది. చరిత్ర సృష్టించాలన్నా మేమే, చరిత్ర తిరగరాయాలన్నా మేమే. అనవసరమైన ప్రగల్భాలు పలకక బూస్ట్ తాగి బొజ్జోరా బచ్చా.
ఏ నా గురించి నీకు పూర్తిగా తెలియదు. నిన్ను కాలగర్భంలో కలిపేయక ముందే ఇక్కడ నుండి వెళ్ళిపో.
ఏ ఆ కాలగర్భాన్ని సైతం దహించగల అగ్ని జ్వాలను రా నేను.
ఆ అగ్ని జ్వాలలు తల్లారితే సునామీరా నేను.
ఆ సునామీని బంధించగల జలాధారుణ్ణి,
ఆ జటాధరుణ్ణి భస్మం చేసి భస్మాసురుణ్ణి.
ఆ పద్మాసురుణ్ణి అంతం చేసి నరసింహుండ్రా.
అంతటి మనగాడివా?
మొనగాళ్ళకే మొనగాండ్రా. ఏ నీ అక్క నీ చెల్లి ఒక ఆడదేరా. అలాంటి ఆడవాళ్ళ మీద అగత్యాలు చేయడానికి సిగ్గు కాలేదు నీకు?
ఏ ఈ కోడి నాకు సంగతి నీకు పూర్తిగా తెలియదు. నా పవర్ ఏంటో నీకు చూపిస్తాను, రారా.
అనవసరమైన ప్రగల్భాలు వలకగా మర్యాదగా వెళ్ళిపో. ఇంకోసారి ఏ అమ్మాయి వైపైనా కన్నెత్తి చూస్తే నీ రెండు కళ్ళు ఈ ప్రపంచాన్ని చూడకుండా చేస్తా. వస్తా.
నమో నమో నా తెలుగుదేశమా, నా తెలుగుదేశమా. నమో నమో నా తెలుగుదేశమా, నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, వర్ణాలను సృష్టించిన సాగు ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం ఉదయాభివందనం. నమో నమో నా తెలుగుదేశమా.
నువ్వేంటి ఇక్కడ? ఏంటి సర్ప్రైజ్?
సరే గీత, నువ్వేంటి ఇక్కడ?
ఆ బావా, అదేం లేదులే, కానీ ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు? కనీసం ఫోన్ కూడా కలవట్లేదు.
సారీ గీత, నేను ముఖ్యమైన పని మీద ఢిల్లీ వెళ్ళాను. అక్కడ నా పై ఆఫీసర్లు నాకు ముఖ్యమైన పని అప్పగించారు. ఆ పని పూర్తి చేసుకుందామని మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చా.
ఏంటి బావా అది?
మన కలెక్టర్ రాజారాం ఉన్నాడు కదా, అతని భార్యని కొందరు దుండగులు అతి దారుణంగా హత్య చేశారు. వాళ్ళను పట్టుకునే బాధ్యత ఈ ప్రభుత్వం నాకు అప్పగించింది.
అవును బావా, మరి కలెక్టర్ అన్నయ్య వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది. వాళ్ళ గురించి తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది అన్నయ్య.
అవును గీత,
ఆ బావా, అది సరే, క్రిమినల్స్ ని పట్టుకోవడం వెంటాడమైనా కనీసం ఒక అందమైన అమ్మాయిని చూసి ఆ అమ్మాయిని ప్రేమలోకి దించి పెళ్లి చేసుకునేది ఏమైనా ఉందా?
ప్రేమైనా పెళ్ళైనా నా అందాల రాక్షసితోనే గీత.
యో, ఎవరు బావా ఆ అందాల రాక్షసి? అంత అందంగా ఉంటుందా ఆమె?
ఆమె మాటల్లో ముత్యాలు, నవ్వితే నెలవంక, ఆమె నడకలో నెమల్ల, ఆమె అందం వర్ణించలేనిది, వివరించలేనిది.
అయితే నీ ప్రేమ విషయం గురించి మరి నీ ప్రేమ దేవత చెప్పావా?
లేదు గీత, ఇంకా చెప్పలేదు.
ఎందుకు బావా? ఒకవేళ ఆమె ఎవరినైనా ప్రేమిస్తే?
చెప్తే తను కాదంటుందో లేక నా ప్రేమని ఏమంటుందో అని నాకు భయంగా ఉంది గీత.
చూడు బావా, నీ ప్రేమని నువ్వులోనే దాచుకుంటే ఆ అమ్మాయి అవునంటుందో కాదంటుందో అది నీకు ఎలా తెలుస్తుంది? ముందు వెళ్ళి నీ ప్రేమని అమ్మాయితో చెప్పు.
త్వరలోనే నా ప్రేమ విషయం చెప్తా గీత.
అలాగే బాబా, మరలా వచ్చినప్పుడు కలుస్తాను.
ఓకే గీత. గీత, నా మనసులో ఉంది నువ్వేనని నీకు ఎలా చెప్పాలి గీత?
హలో హలో హలో. ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతుందండి. నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. స్టేజీ మీద ఉన్న వాళ్ళు దయచేసి కిందకు దిగాలి, సెట్టింగ్స్ వారికి ఇబ్బందిగా ఉంది. ట్రూఫ్ ఆర్గనైజర్ కొలకలూరి సుధాకర్ సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. Proof organisers Kolakaluri Sudhakar, Sudha suppliers, Vetapalem. రచన నుతకి బాబు.
వాళ్ళు మాట్లాడుతున్న ఆపమని మీది వాళ్ళే చెప్పారు, వాళ్ళ పేరు చెప్పాలని.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకై అంకితమై పని చేసి మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకై అంకితమై పని చేసి మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవ, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అనుశక్తికి కోటి రెట్లు మీ సమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వీర దేశభక్తులారా.
దాదానే దోపిడీలకి దొరనే. ఈ ముంబైని ఉత్సవించిన మనగాడనే. ఈ రాఖీ బాయికి ఘోర అవమానమా? రే బంటి సంటే రా. 10 రోజులు 10 రోజులు పథకము రచించి పక్క వేగంతో ప్లాను చేసి పైసలు కొట్టేస్తున్నా మిమ్మల్ని ఒక్కడు ఒకే ఒక్కడు వాడు మిమ్మల్ని మీ దందాలని అడ్డుకుంటే మీరు చేతగాని వాడిలా మీరు నా దగ్గరకు వచ్చి పైగా ఈ రాఖీ బాయి దగ్గరకు వచ్చి నిల్చున్నారంటే నేను క్షమించను. పిలిచినప్పుడు వస్తే అలా చేసి అన్నం పెడతా, లేదా తాటాకేసి తగల పెడతా.
బాయ్, మిమ్మల్ని క్షమించము.
సూపర్ రమణా, నువ్వేవురా? వాడు సంకరాకి వచ్చిందే కాక ఈ రాకి ఎదురు సమాధానం చెబుతావా? ఈ రాఖీబాయితో రగడం పెట్టుకుంటే వాడు రాముడైనా లేక భీముడైనా ఈ రాఖీబాయి ముందు సలాం సలాం చేయాల్సిందే.
Sorry bye.
తప్పులు చేస్తే క్షమించను మీరు, కానీ ఘోర తప్పు చేశారా, చాలా పెద్ద తప్పు చేశారు. ఈ రాఖీబాయికి నచ్చలా ఉంచను.